సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గం పటాన్చెరు డివిజన్ పరిధిలోని జీఎంఆర్ కన్వెన్షన్ సెంటర్లో ఏర్పాటు చేసిన బీఆర్ఎస్ పార్టీ పటాన్చెరు నియోజకవర్గం స్థానిక ఎన్నికల సన్నాహక సమావేశంలో ముఖ్య అతిథిగా పాల్గొని పార్టీ శ్రేణులకు దిశానిర్దేశం చేసిన పటాన్చెరు శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి ఇటీవల జరిగిన లోక్సభ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి విజయం కోసం అహర్నిశలు పనిచేశారని, భారీ మెజారిటీతో వెంకట్రామిరెడ్డి విజయం సాధించబోతున్నారని ధీమా వ్యక్తం చేశారు. త్వరలో జరగనున్న స్థానిక సంస్థలు ఎన్నికల్లోనూ సత్తా చాటేందుకు శ్రేణులు సిద్ధం కావాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే సత్యనారాయణ, జిల్లా పరిషత్ వైస్ చైర్మన్ ప్రభాకర్, నియోజకవర్గ ప్రజాప్రతినిధులు, సీనియర్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అవన్నీ ఇట మీరు గ్రామాలలో యూత్ను మోటివేట్ చేయండి, పెద్దవాళ్ళని కలవండి, అన్ని మతాలను కులాలను కలవండి, వాళ్ళకి వివరించండి. ఈ ఆరు నెలల ఈ ఆరు కాంగ్రెస్ పార్టీ ఈ ఆరు నెలల కాలంలో ఏ విధంగా మైనస్ అవుతా ఉన్నది, ఏ విధంగా బదనాం అవుతా ఉన్నది అని బట్టబాజీ జూటబాజీ మాటలు చెప్పి అధికారంలోకి వచ్చి రోజు ప్రజలను మోసం చేసి ఒక అవ్వకు రెండు వేల పింఛన్ ఇచ్చింది, నాలుగు వేల పింఛన్ అంటే ఆశపడేసింది అవ్వ. కళ్యాణ లక్ష్మి వస్తా ఉన్నది, తులం బంగారం అంటే ఆశపడ్డారు తల్లిదండ్రి. ఆ విధంగా ఎన్నో నేను నాలుగు వందల ఇరవై స్కీమ్స్ చెప్పడం జరిగింది వాళ్ళు, ఒకటి కాదు రెండు కాదు. కాబట్టి మీరు పెద్ద మనసుతో ఆలోచన చేసి మేము ఎమ్మెల్యేగా మూడోసారి గెలవడం ముఖ్యం కాదాడ. మీరందరూ లాస్ట్ టైం ఏ విధంగా అధికారంలో ఉండి యాభై ఐదు గ్రామ పంచాయతీలకు యాభై గ్రామ పంచాయతీలు ఏ విధంగా గెలుచుకున్నామో ఈసారి అదే విధంగా మనం దాన్ని మించి హండ్రెడ్ పర్సెంట్ సర్పంచులు గెలుచుకోవాలి, హండ్రెడ్ పర్సెంట్ ఎంపీటీసీలు గెలుచుకోవాలి, ఎంపీపీలు కావాలి, జడ్పీటీసీలు కావాలి, జిల్లా పరిషత్ కైవసం చేసుకోవాలి మనం. అప్పుడే తప్పకుండా మన గ్రామాలన్నీ పటిష్టంగా ఉంటాయి. తప్పకుండా గ్రామాల ప్రజలకు మీ మీద నమ్మకం పెట్టిన ప్రజలకు వమ్ము చేయకుండా నమ్మకంతో సర్వీస్ చేయడానికి అవకాశం దొరుకుతుందని మీ అందరికీ తెలియజేస్తున్న సోదరులారా. కాబట్టి మీరందరూ ఆలోచన చేయండి, గ్రూపులన్నీ గ్రూపులు పక్కకు పెట్టండి. ఒకరికి ఉప సర్పంచ్ అవకాశం ఇవ్వండి, ఒకరికి సర్పంచ్ అవకాశం ఇవ్వండి, ఒకరికి జడ్పీటీసీ అవకాశం ఇవ్వండి, ఒకరికి ఎంపీటీసీ అవకాశం ఇవ్వండి. ఆ విధంగా అందరు మీరు కూర్చొని తప్పకుండా ఏ గ్రామంలో ఆ గ్రామంలో అందరు మన కార్యకర్తలు, ముఖ్యులు, పెద్ద మనుషుల సూచనలు, సలహాలు తీసుకొని, మహిళల సలహాలు తీసుకొని తప్పకుండా మీరు ఎక్కడికక్కడ బందోబస్తుగా ఎలక్షన్కు సన్నాహం కావాలని చెప్పి అందరినీ కోరుతా ఉన్న సోదరులారా. మీరేం భయపడవలసిన అవసరం లేదు, అధికారం లేదని భయపడవలసిన అవసరం లేదు, పోలీసు వాళ్ళకు భయపడవలసిన అవసరం లేదు, కాంగ్రెస్ కార్యకర్తలకు ఇంకింత భయపడవలసిన అవసరం లేదు. ఎక్కడ ఏ మాత్రం ఏం జరిగినా తప్పకుండా వాళ్ళకి కౌంటర్గా ఏ బుద్ధి చెప్పాలో ఆ బుద్ధి చెప్తామని కూడా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను సోదరులారా.
కాబట్టి తప్పకుండా మన ఎంబడి చాలా మంది సీనియర్ నాయకులు నియోజకవర్గ స్థాయిలో ఎమ్మెల్సీ భూపాలన్ ఉన్నాడు, ఎక్స్ఎమ్మెల్యే సత్తాన్ ఉన్నాడు, సప్పనాదేవ్ ఉన్నాడు, చాలా మంది ఉన్నారు. మన ఎంబడి శంకర్ యాదవ్ వాళ్ళు సీనియర్ చాలా మంది ఉన్నారు. తప్పకుండా ఏ గ్రామంలో ఏం జరిగినా వీగలేక వాలిపోతాం మీ గ్రామంలో వచ్చారు ఇక్కడ కార్యకర్తలు అడ్డుకోవడానికి తెలియజేస్తా ఉన్నాను సోదరులారా. తప్పకుండా మీరందరూ గెలవాల్సిన బాధ్యత మీరందరూ మన పైన ఉన్నది. మీరందరూ దయచేసి ఎక్కడికక్కడ గ్రామాల వారీగా ప్రతి ఒక్కరిని కలవండి, ప్రతి ఒక్కరికి చెప్పండి, జరిగిన అభివృద్ధి చెప్పండి. కాంగ్రెస్ వాళ్ళకు బీజేపీలకు చెప్పుకునే ఓటు అడిగే హక్కు లేదని కూడా చెప్తా ఉన్నా మీ అందరి సోదరులారా. కుల రాజకీయాలు మానుకోండి, అందరి కలుపుకొని పోండి. ఒక తల్లి బిడ్డ తప్పు చేస్తుంది, దెబ్బ దెబ్బ కొట్టి పక్కకు పడబెట్టుకుంటుంది. కొడుకు తప్పు చేస్తాడు, దెబ్బ దెబ్బ కొట్టి పక్కకు పడబెట్టుకుంటాడు. ఆ విధంగా తల్లిదండ్రులు రోల్ చేయండి మీ నాయకత్వం అంతా. కాబట్టి ఆ విధంగా మీరు చేసినట్టయితే తప్పకుండా నూటికి నూరు పాలు మన నియోజకవర్గంలో సర్పంచులు, ఉప సర్పంచులు, మెంబర్లు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు గెలుస్తారని గిట్ట ఆశిస్తా ఉన్న సోదరులారా. తప్పకుండా మేము గిట్ట అందరం ఇక్కడ గ్రేటర్లు ఉన్న కార్పొరేటర్లు కానీ, మున్సిపల్ చైర్మన్లు కానీ, ఇక్కడ పెద్దలు కానీ అందరం మేము గ్రామాల వారికి వచ్చి గ్రామాలలో మీటింగ్ పెడతాం, మీ అందరితో కలుస్తాం. తప్పకుండా ఆ విధంగా మీరు ప్లాన్ తోని చక్కగా ఎవరైనా రెబల్గా మన దాంట్లో ఉండకుండా మీరు అందరు కూర్చొని మాట్లాడి నచ్చజెప్పి ఒప్పించి వాళ్ళ గిట్ట కడుపులో నెత్తిపెట్టి ఒప్పించి మెప్పిస్తామని గిట్ట మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఎమ్మెల్యే ఎలక్షన్లో మూడోసారి గెలవడానికి కారణం కారకులైన మీరు, అలాగే రేపు జూన్ నాలుగో తారీఖు నాడు ఎంపీ రిజల్ట్ రాబోతా ఉన్నది. దాని గెలుపుకు కారణమైన మీ కారకులైన మీరందరికీ, కష్టపడి పనిచేసిన వారందరికీ నేను ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే సర్వేలన్నీ చెప్తా ఉన్నాయి తప్పకుండా మెదక్ గెలుస్తుందని, బ్రహ్మాండమైనటువంటి ఒక మెజార్టీతో గెలుస్తా ఉన్నాం. కాబట్టి మీరందరూ బూత్ కమిటీలు కానీ, సోషల్ మీడియా కానీ, యూత్ కానీ, గ్రామ సర్పంచులు కానీ ప్రతి ఒక్కరూ ఎక్కడికక్కడ గ్రామాల వారీగా ఒక సైనికులుగా పనిచేసి గెలుపుకు కారణమవుతున్న వారందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, మీరందరూ ఇంతకుముందు ప్రభాకర్ అన్న చాలా మంది పెద్దలు చెప్పడం జరిగింది, తప్పకుండా ఎలక్షన్లు రాబోతా ఉన్నాయి. ఏమాత్రం టెక్నికల్గా ఏమైనా ప్రాబ్లం ఉన్నా, కోర్టుల ద్వారా ఏమైనా ఆగినా మన పని మనం చేసుకుంటూ పోవాలి. ఎక్కడ దాన్ని లాపర్వ చేసి నెగ్లెక్ట్ చేసి గ్రామాలలోకి వెళ్ళి ఎక్కడ మనము ప్రజలతో సత్సంబంధాలు పెట్టుకొని అన్ని మతాలను, అన్ని కులాలను, అన్ని ప్రాంతాలను అందరినీ గౌరవిస్తూ, సీనియర్ సిటిజన్లని, పెద్ద మనుషులను కలుస్తూ వారి సూచనలు సలహాలు తీసుకొని తప్పకుండా రాబో ఎలక్షన్లో ఈ గతంలో జరిగిన పది సంవత్సరాల టిఆర్ఎస్ ప్రభుత్వం ఏం పనిచేసింది, గ్రామాలలో ఏమేమి అభివృద్ధి చేసింది, ఇవన్నీ వివరించడానికి రెండు వందల వెయ్యి కారణాలు ఉన్నాయి. కర్ణం చావడానికి, కర్ణుడు సావడానికి వెయ్యి కారణాలు అన్నట్టు మనకు గెలవడానికి వెయ్యి కారణాలు ఉన్నాయని మీ అందరికి తెలియజేస్తున్న సోదరులారా. ఎందుకంటే మేము కూడా ముప్పై తొంభై నుంచి రాజకీయాల్లో ముప్పై రెండు ముప్పై మూడు సంవత్సరాలు చదువు. ఈ పది సంవత్సరాల కాలంలో చేసినంత పని ఎప్పుడు చూడలేదు కాబట్టి చెప్తా ఉన్నాం. ఒక ఎంపీటీసీగా, మండల ప్రెసిడెంట్గా చాలా కాలం పనిచేయడం జరిగింది. ఎప్పుడు ఈ విధంగా చూడలేదు మేము పని. కొత్త రాష్ట్రము ఏర్పడిన తర్వాత ఇంత అభివృద్ధి ఎక్కడ జరగలేదని చెప్తా ఉన్నాం. ఈరోజు గ్రామాలలో చెర్లు కుంటల మరమ్మతుల కాడికి మొదలుపెట్టి ఈరోజు తట్టేడు మట్టి తీయని చెర్లు కుంటలన్నీ చెర్లు కుంటలని మరమ్మతులు చేయడం జరిగింది. తూములు, కాలువలు, ఈరోజు మిషన్ భగీరథ, ఇంటింటికి నల్ల, ప్రతి గ్రామంలో సీసీ రోడ్లు, డ్రైన్లు.